మందా వెంకట్రావు, అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని మేము ఒక సమస్య మీద కలవటం జరిగింది. ఏంటంటే కస్తూర్బా గురుకుల పాఠశాల సంతగుడిపాడు, రొంపిచర్ల మండలం. మరి ఆ సంతగుడిపాడు మండలంలో మరి సరిమిళ్ళ సన్నిధి, అన్నవరపాడు విలేజ్కి సంబంధించినటువంటి సరిమిళ్ళ సన్నిధి తండ్రి కోటయ్య అనేటువంటి అమ్మాయి 10th class చదువుతూ ఉంది. చదువుతూ ఉన్నటువంటి క్రమంలో మరి ఎగ్జామ్కు ఒక 20 రోజుల ముందుగా జ్వరం రావటం జరిగింది. జ్వరం వస్తూ ఉంటే మరి తల్లిదండ్రులకు తెలిసిన తర్వాత వాళ్ళు వెళ్ళి, మరి జ్వరం వచ్చిందమ్మా మా పిల్లకి మేము చూపించుకుంటామని అంటే, మాకు మీరు అట్టా రావద్దండి, రాకూడదు, మేము ఈ పిల్లకి మేము ఇక్కడ లోకల్గా చూపిస్తాం, మీకేం ఇబ్బంది లేదు. 10th పరీక్షలు రావటం వల్ల వాళ్ళు భయపడి ఏదో అబద్ధాలు చెప్పి ఇంటికి పోవాలని చూస్తుంటారు తప్ప మీరు దానికి రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 20 రోజులు గడిచిన తర్వాత ఎగ్జామ్ వచ్చింది. ఎగ్జామ్ పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 15 రోజులు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి కుప్పకూలి కింద పడటం జరిగింది హాస్పిటల్లో, అక్కడే గురుకుల పాఠశాలలో. అయితే వెంటనే హుటాహుటిన మరి వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా జీజీహెచ్ గుంటూరుకు తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ రోజుకి స్టిల్ ఈ రోజుకు కూడా ఆ అమ్మాయి బెడ్ మీదే ఉంది. ఈ డిలే అవ్వటం వల్ల ఈ 30 రోజుల పాటు ఆమె వైద్యం అంటే ఆ రోజే కనుక హాస్టల్లో గురుకుల పాఠశాలలో కనుక వైద్యం అంది ఉంటే కనుక ఆ అమ్మాయికి ఎంత ఇబ్బంది ఉండేది కాదు. ఈ రోజు నేను ఇంత ఇబ్బంది రావడానికి కారణం ప్రిన్సిపల్ గారు. అందుకని కలెక్టర్ గారికి మేము ఈ ప్రిన్సిపల్ గారి మీద మరి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు మాకు హామీ ఇచ్చారు ఈరోజు స్పందనలో, మరి ఖచ్చితంగా ఆ ప్రిన్సిపల్ గారి మీద మేము యాక్షన్ తీసుకుంటాం, ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజున ఆమెకి భయంకరమైనటువంటి పరిస్థితులు, కిడ్నీలు, లివరు పాడైపోయి రేపో మాపో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ఉంది. ఆర్థిక స్తోమత లేనటువంటి ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు మరి ఏ పరిస్థితులు కూలి పనులు చేసుకునే వాళ్ళు అంత డబ్బులు కట్టలేక ఇప్పటికే అప్పో సప్పో తెచ్చి 6-7 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున మరి పైన యశోద హాస్పిటల్కో అపోలో పోతే బతికిద్దేమో అని డౌట్తో వ్యక్తపరిచి వాళ్ళు రిఫర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని మేము కలవటం జరిగింది. అయితే కలెక్టర్ గారు కూడా మాకు స్పష్టమైన హామీ ఇచ్చారు. పూర్తి స్థాయిలో ఇమీడియట్గా ప్రిన్సిపల్ గారి మీద యాక్షన్ తీసుకుంటాం, వీలైతే సస్పెండ్ చేస్తాం, మరి ఆ అమ్మాయికి కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇంకొక వారం రోజుల పాటు చూసి ఆ తర్వాత మేము దీనికి సంబంధించి మేము ఎంత దూరం వెళ్ళటానికైనా ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ లోకేష్ గారిని కూడా కలిసి మరి ఈ సమస్య అంతా కూడా చెప్పాలనేటువంటి విన్నవించుకోవాలని మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మరి సంతగుడిపాడులో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు, మరి కస్తూర్బా స్కూల్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి 10th class school first రావడం జరిగింది. ఇదిగో స్కూల్ ఫస్ట్లో మరి ఆ ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారు కేక్ కట్ చేయటం, కేక్ పెట్టడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద బాబు గారు కూడా కేకు మరి స్కూల్ ఫస్ట్ వచ్చిందని చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి భయపడే అమ్మాయి అయితే కనుక మరి అదురుబోయే అమ్మాయి అయితే గనక ఇలాంటి పరిస్థితి ఉండేదా? ఇంత స్కూల్ ఫస్ట్ వచ్చేదా? అంటే కేవలం నిర్లక్ష్యం, కేవలం ప్రిన్సిపల్ గారి నిర్లక్ష్యం వల్ల ఈ అమ్మాయికి ఎంత డ్యామేజ్ జరిగిందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా జీజీహెచ్ గుంటూరులో ఇదిగో చూడండి ఎలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఉందో. మరి ఎంత చక్కగా మరి చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ అయినటువంటి పిల్ల ఈ రోజున ప్రాణ భయంతో ప్రాణం మరి ఇయ్యాల రేపు అన్నట్టు పరిస్థితులు ఈ విధంగా ఉందని మీకు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మరి కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా సమస్య తీరకపోతే దీన్ని ఎంత దూరమైనా తీసుకుని పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.